నమస్కారం అండి, నేనండి మూర్తిని, అదేనండి మిడిల్ క్లాస్ మూర్తిని. అయిపోయిందండి, అంత తల కిందలు అయిపోయిందండి. నా చిన్నప్పుడు నాలుగు స్తంభాల ఆట సినిమాలో ఒక పాట ఉందండి, దొరల నీకు కనుల నీరు దొరలది లోకం మగ దొరలది లోకం అని. అంత రివర్స్ అయిపోయిందండి. దొరలది లోకం, ఆడా దొరలది లోకం, మగవాళ్ళకి రక్షణ లేకుండా పోయిందండి. మగవాళ్ళంతా బిక్కు బిక్కుమంటున్నారండి. మొన్న బెంగళూరులో కంగనా రనౌత్ కూడా మగవాళ్ళ కోసం రక్షణ కావాలన్నారండి. మగవాళ్ళ కోసం ప్రత్యేక పోలీస్ స్టేషన్లు, మగవాళ్ళ రక్షణ కోసం ప్రత్యేకమైన కోర్టులు ఉండాల్సిన పరిస్థితి వచ్చింది. అంతెందుకండి, మొన్న నవంబర్ 19 ప్రపంచ మగవాళ్ళ రోజండి, ఒక్కడైనా చేశారండి. అందరికీ చెప్పేది ఎవరూ చేయలేదండి. ఓ మహిళా దినోత్సవం అంటే మాత్రం భారీ ఎత్తులో చేస్తారు. ఒక ఆడదాని వల్ల ఏ మగవాడు చెడ్డాడో మన జొన్నబిత్తులు గారు చెప్పారండి. కైక మాట విని కాకరేగి పరలోకపోయెనొకడు, అంబ దెబ్బకు బంబరేగి ఉదగాంబు దాగనొకడు, ఇంద్రదేవుడికి ఇంటి వల్ల ఒళ్ళంత చెడినదప్పుడు, తార వల్ల మన పూర్ణచంద్రుడికి తాటలేచనప్పుడు, చిత్రాంగి చెరిచింది సారంగుని, అప్సరస చెరిచింది రాజఋషిని, కావ్యాలు గంధాలు తెరగేసిన, ఇతిహాస డ్రామాలు వడపోసిన, అమ్మమ్మో ఆడోళ్ళు రెండోళ్ళు గయ్యాలి దయ్యాలు, మతి చెడి తిరగకురన్నా, వివాహం నాటకమన్నా, కాపురం బూటకమన్నా, సమస్తం నాశనమన్నా, పెళ్లి రోజుతో ఇలేమో ఇరకటమంట, పెళామే మరకటమంట, బ్రతుకంత చింత చిల్లి ముంత ఒక్క మూడు ముళ్ళతో.
వెన్నెలే కరువైన నాడు నింగి నిండా చుక్కలే, మగవాడై పుడితే కంటి నిండా చుక్కలే.
అంతెందుకండి, కోట శ్రీనివాసరావు గారు ఏం చెప్పారు? ఈ రీడమీను సద్దాం హుసేను హిట్లర్ ఎక్సెట్రా ఇంట్లో పెళ్ళాం కన్నా డిక్టేటర్లట్రా. ఆలికి మెళ్ళో ముళ్ళేశానని ఆనందించే మగవాడు ఆ తాడే తమ ఉరి తాడన్నని ఆలోచించక చెడతాడు. మొగుడయ్యే ముహూర్తమే మగాడి సుఖాల ముగింపు చాప్టరు. భద్రం బీ కేర్ఫుల్ బదరు, భర్తగా మారకు బ్యాచిలరు. రీసెంట్ గా భార్యాబాధితుల సంఘం వాళ్ళు న్యూ ఇయర్ కి కొత్త క్యాలెండర్ కూడా వేశారండి.
మగవాడై పుట్టడం కంటే అడవిలో మానే పుట్టడం బెటర్ అండి. అదేమిటో మగవాడంటే ఆడదాని కలిసే అని పాడుకోవాల్సిన పరిస్థితి వచ్చిందండి. ఎప్పుడైతే ఈ దేశంలో మగవాడు స్వతంత్రంగా ధైర్యంగా తిరగలుగుతాడో ఆ రోజే ఈ దేశానికి స్వాతంత్రం వచ్చినట్టు.